ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జూలై 16 నుంచి ఈ రాసుల వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching. సూర్యుడు జూలై నెలలో రాశిని మార్చుకోబోతున్నాడు. కర్కాటక రాశిలో సూర్యుడి సంచారంతో జూలై 16 నుంచి కొన్ని రాశుల వారికి మంచి రోజులు మొదలు కాబోతున్నాయి. జ్యోతిశాస్త్రంలో సూర్య భగవానుడికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్య భగవానుడిని గ్రహాలకు రాజు అంటారు. సూర్య భగవానుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అదృష్టాన్ని పొందుతాడు. సూర్య భగవానుడి రాశి మారడం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం ఖాయం. జూలై 16న సూర్య భగవానుడు రాశిని మార్చుకోబోతున్నాడు. ఈ రోజున సూర్య భగవానుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు నెల రోజుల పాటు ఒకే రాశిలో సంచరిస్తాడు. సూర్యుడు ఏ రాశిలోకి వెళ్తే ఆ సంక్రాంతి వస్తుంది. జూలై 16న కర్కాటక సంక్రాంతిగా చెప్తారు. సూర్యుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి నిద్ర, అదృష్టం కూడా మేల్కొంటుంది. సూర్యుడు రాశిలోకి ప్రవేశించిన వెంటనే కొన్ని రాశుల వారికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. సూర్య సంచారం వల్ల ఏ రాశుల వారికి మేలు కలుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం పెరుగుతుంది. మీరు అధికారుల నుండి సహకారం పొందుతారు. మీరు కుటుంబం నుండి కూడా సహకారం పొందుతారు. విద్యారంగానికి సంబంధించిన వ్యక్తులకు సమయం అనుకూలంగా ఉంటుంది. మనసులో సంతోషభావం ఉంటుంది. మీరు మీ ఉద్యోగంలో మరొక ప్రదేశానికి వెళ్ళవలసి రావచ్చు. ఇక రెండవ రాశి వృషభ రాశి. మీరు మీ తల్లి నుండి సహకారం పొందుతారు. లాభాలు పెరిగే అవకాశం ఉంది. మీరు మీ పనిలో అధికారుల నుండి మద్దతు పొందుతారు. ఆర్థిక లాభం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది. కుటుంబ సౌఖ్యాలు, సౌకర్యాలు విస్తరిస్తాయి. కార్యాలయంలో మార్పు సాధ్యమే.
మూడవ రాశి మిథున రాశి. స్నేహితుని సహకారంతో వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. కుటుంబ జీవితము ఆనందంగా ఉంటుంది. కుటుంబంతో కలిసి ఏదైనా మతపరమైన ప్రదేశాలకు విహారయాత్రకు వెళ్ళవచ్చు. మాటలో మాధుర్యం ఉంటుంది. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపార పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఇక నాలుగవ రాశి సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. అందువల్ల ఈ రాశి వారి మీద సూర్యుడు సంచార శుభ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పుతో మీరు మరొక ప్రదేశానికి మారవలసి ఉంటుంది. ఎగుమతి దిగుమతుల వ్యాపారంలో లాభాలు అవకాశాలు ఉంటాయి. మీరు మీ తల్లి నుండి మద్దతు పొందుతారు. వాహన సౌఖ్యం పెరగవచ్చు. మీరు ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుండి సహకారం పొందుతారు. వ్యాపార విస్తరణకు ప్రణాళికలు నిజం అవుతాయి. మీరు సోదరుల నుండి సహకారం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. మీరు బట్టలు మొదలైన బహుమతులు కూడా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.